అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి ఆగస్టు నెల జీతాలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ఈసారి 4 రోజులు ముందుగానే జీతాలు అయితే జమ చేయబోతున్నారు. కీలక ఆదేశాలు ప్రభుత్వం దగ్గర నుంచి రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. సో ఈసారి పండుగకు ముందుగా ఆ ఉద్యోగులకు శుభవార్త, కేంద్రం కీలక నిర్ణయం. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆగస్టు నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ముఖ్యంగా గణపతి, ఓనం వంటి ప్రధాన పండుగలకు ముందుగా వారి ఖాతాలకు బదిలీ చేయబోతున్నారు. సో ఉద్యోగులు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వారి కుటుంబాలతో సంతోషంగా పండుగలు జరుపుకోవడమే ప్రభుత్వ లక్ష్యం. యాక్చువల్గా పండుగలంట్లోకి చాలా డబ్బు అయితే ఖర్చు చేస్తూ ఉంటాం. ఈసారి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఆ సమస్యను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఒక 4 డేస్ ముందుగానే వారి యొక్క అకౌంట్లలో శాలరీస్ వేయాలని చెప్పేసి ప్రభుత్వం ఈసారి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల దేశంలో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు గొప్ప సహాయం అయితే అందిస్తూ ఉంటుంది. ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశాల ప్రకారంగా సో మహారాష్ట్రలో పనిచేస్తున్న అన్ని కేంద్ర ఉద్యోగులకు కూడా ఆగస్టు 26న 2025 ఆగస్టు నెల జీతం ముందుగానే లభిస్తుంది. అంటే మ్యాక్సిమం ఈ రోజు నుంచే వారి యొక్క శాలరీస్ అయితే క్రెడిట్ అయితే అవుతున్నాయి. ఇందులో రక్షణ, పోస్టల్, టెలికాం ఉద్యోగులు కూడా ఉన్నారు. సో కేరళ ఉద్యోగులకు కూడా ఓనం పండుగ ఉందండి. సో దీనికి తరహాలోనే కేరళలో పనిచేస్తున్న ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం పండుగకు ముందే జీతాలు, పెన్షన్లు విడుదల చేసింది. ఆగస్టు 25 అంటే నిన్నటి నుంచే ఓనం పండుగకు ముందే ఆగస్టు నెల జీతం వారి యొక్క ఖాతాల్లో జమ చేసింది. సో ఈ విధంగా కేరళ, మహారాష్ట్రలో గణపతి, ఓనం వంటి పండుగల సందర్భంగా జీతాలు అయితే ముందుగానే రిలీజ్ అయ్యాయి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జీతాలు, పెన్షన్లు ఈసారి కాస్త ముందుగానే రిలీజ్ అవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కాబట్టి సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్కి సంబంధించి ఈసారి పండుగగా 4 రోజుల ముందుగా వచ్చినట్లే.